Hello friends, welcome back to our channel. వివిధ ముస్లిం సంస్థలు మంగళవారం CAA 2019 అమలును ఖండించాయి. ఇది సమానత్వం మరియు న్యాయం యొక్క ప్రాథమిక సూత్రాలను బలహీనపరిచే వివక్ష చట్టం అని పేర్కొంది. ఒక ఉమ్మడి ప్రకటనలో అరడజనుకు పైగా ముస్లిం సంస్థల నాయకులు సాధారణ ఎన్నికల ప్రకటనకు ముందు పౌరసత్వ సవరణ చట్టం CAA 2019 అమలును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ప్రకటనపై జమీయతుల్ ఉలేమా హింద్ అధ్యక్షుడు మౌలానా మహ్మద్ అసద్ మదానీ సంతకం చేశారు. సయ్యద్ సదాతుల్లా హుసైని, ఇమాత్ ఇస్లామీ హింద్ అధ్యక్షుడు మౌలానా అస్గర్ ఇమాం మెహదీ సలాఫీ అధ్యక్షుడు జమియత్ అహ్లే హదీత్ హింద్ మౌలానా ఫైసల్ వలీ రహ్మనీ, అమీర్ ఇమారత్ ఏ షరియా Maulana Aneesur Rehman Qasmi, vice president All India Milli Council మరియు ఈ సంస్థల ఇతర నాయకులు భారత రాజ్యాంగంలో పొందుపరిచిన సమానత్వం, లౌకికవాద సూత్రాలకు విఘాతం కలిగించే నిబంధనలు ఈ చట్టం ప్రవేశపెట్టిందని వారు తెలిపారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 చట్టం ముందు సమానత్వం యొక్క సాధారణ సూత్రాలను కలిగి ఉంది మరియు మతం ఆధారంగా వ్యక్తుల మధ్య అసమంజసమైన వివక్షను నిషేధిస్తుంది అని వారు తెలిపారు. పౌరసత్వ చట్టం 1955లోని సెక్షన్ 2లోని 1955లోని సెక్షన్ 2లోని క్లాస్ బి చొప్పించడం ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ లేదా పాకిస్తాన్ నుండి హిందూ, సిక్కు, బౌద్ధ, జైన్, పార్సీ లేదా క్రైస్తవ వర్గాలకు చెందిన వ్యక్తులను పేర్కొనడం ద్వారా పక్షపాత వైఖరిని ఏర్పరుస్తోంది. డిసెంబర్ 31, 2014కి ముందు భారత భూభాగం అక్రమ వలసదారుగా పరిగణించబడదు. మతపరమైన అనుబంధం ఆధారంగా ఎంపిక చేసిన పౌరసత్వాన్ని మంజూరు చేయడం ద్వారా భారత రాజ్యాంగం హామీ ఇచ్చిన సమానత్వం మరియు లౌకికవాదానికి ప్రాథమిక హక్కును ఉల్లంఘిస్తూ ముస్లింల ప్రస్తావనను ఈ చట్టం హీనంగా నివారిస్తోంది. ఆ విధంగా చట్టం ప్రకారం సమానత్వం అనే సూత్రాన్ని బలహీనపరుస్తుంది వారు ఇలా అన్నారు. ఈ వివక్షతతో కూడిన చట్టం దేశం యొక్క సామాజిక నిర్మాణాన్ని కలుపుకుని వైవిధ్యం యొక్క పునాది సూత్రాలను నాశనం చేస్తుంది. చట్టం అమలుకు ఎంచుకున్న సమయం కూడా సందేహాస్పదంగా ఉందని, సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసం సమాజంలో మతపరమైన విభజనను సృష్టించడం స్పష్టమైన రాజకీయ ఉద్దేశాన్ని చూపుతోందని ముస్లిం నాయకులు అన్నారు. మతం, కులం లేదా మతంతో సంబంధం లేకుండా సమానత్వ సూత్రాల ఆధారంగా పౌరసత్వం మంజూరు చేయబడుతుందని మేము నమ్ముతున్నాం. చట్టం యొక్క నిబంధనలు నేరుగా ఈ సూత్రాలకు విరుద్ధంగా ఉన్నాయి మరియు దేశం యొక్క లౌకిక స్వరూపాన్ని బెదిరిస్తాయి అని వారు చెప్పారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.